कुछ करिए बस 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 अब कुछ करिए। ओ कोई तो चल से तो खड़िए, तुम पे करिए या मरिए, हाय कोई तो चल से तो खड़िए, तुम पे करिए या मरिए।
మోడీ గారి నేతృత్వంలో ప్రతి సైనికుడికి ఈ దేశం అండగా ఉంటదని తెలియజేయడానికే ఈ తిరంగా యాత్ర. ఈ యాత్రతో ఒక్క గంట సేపు మేము తిరగడం కాదు, మీ ప్రాణంలో ప్రాణంలో ఉన్నంత వరకు మీ ప్రాణం మా ప్రాణం అడ్డేసైనా మీకు అడ్డగా నిలబడతాం. మీరు పోరాటే పోరాటంలో, మీరు ఉగ్రవాదులను మట్టు పెట్టే కార్యక్రమంలో యావత్ భారతావని మీ తోడు ఉంటుందని తెలియజెప్పడానికే ఈ తిరంగా యాత్ర చేయడం జరుగుతుంది. ఈ యాత్రలో పాల్గొన్న ప్రతి హిందూ పౌరునికి, ప్రతి భారతీయ పౌరునికి, ప్రతి భరతమాత ముద్దు బిడ్డు బిడ్డకు మేమందరం పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ సైనికులందరికీ ఈ దేశ రక్షణ కోసం నిరంతరం ప్రాణాలర్పించి ఈ దేశం కోసం బతుకుతున్న, నిరంతరము వారి ప్రాణాలకు ఈ దేశంకు అర్పిస్తున్న ప్రతి సైనికుడికి పాదాభినందనాలు తెలియజేస్తూ భారత్ మాతాకి.